వాతావరణ మార్పులను తట్టుకునే విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగించడం లాభసాటని ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు అభిప్రాయపడ్డారు. గత నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు వ్యవసాయ, దాని అనుబంధ శాఖలు, రెవెన్యూ శాఖ ప్రతి రైతును కలిసి వారి అభిప్రాయాలను సేకరించి ఈ నెల మూడో తేదీన రైతు సేవా కేంద్రం వద్ద గ్రామ వ్యవసాయ కార్యాచరణ ప్రణాళిక తయారు చేసేందుకు రైతన్న మీకోసం కార్యశాలలు నిర్వహించారు. రబీ సాగును లాభసాటిగా తీర్చిదిద్దేందుకు కార్యక్రమాన్ని నిర్వహించారు. గుండుగొలను రైతు సేవా కేంద్రం మొత్తం బుధవారం నిర్వహించిన కార్యక్రమానికి శాసనసభ్యులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రబీ సాగుకు రైతులను కార్యోన్ముఖులను చేసేందుకు ప్రభుత్వం ప్రకటించిన పంచసూత్రాల అమలుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు, స్థిరమైన ఆదాయం వనరుగా తీర్చిదిద్దేందుకు పంచసూత్రాల అమలు ప్రతిపాదించిందని చెప్పారు. దీనిలో భాగంగా ఇంతవరకు నిర్వహించిన కార్యక్రమాల ద్వారా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరపు రబీ సాగు సమగ్ర కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం జరిగిందని వివరించారు. అనంతరం ఖరీఫ్ సీజన్లో రైతులను ఆదుకునేందుకు కూటమితో మొత్తం ప్రభుత్వం చేపట్టిన చర్యలు, ధాన్యం కొనుగోలు, సబ్సిడీలు, ఇతర అంశాల గురించి వివరించారు. వ్యవసాయ శాఖ తరపున రాయితీపై మంజూరైన డ్రోన్ పరికరాలు, మేలైన విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో గుండుగొలను సొసైటీ అధ్యక్షులు Sirigochina Kondababu, Siribattina Kondababu, Bhimadolu market committee chairman Seshagiri, మండల రెవెన్యూ అధికారి రమాదేవి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి పద్మావతిదేవి, కూటమి నాయకులు కర్ణం పెద్దిరాజు, కె ప్రసాద్ తో పాటు వ్యవసాయ శాఖ భీమడోలు సహాయ సంచాలకులు రాజకుమారి, వ్యవసాయ అధికారి ఉషారాణి పాల్గొన్నారు.
మనం చేసాం. అలాగే నియోజకవర్గంలో కూడా ఎక్కడ లేనట్టు చేసాం. మనందరం కూడా కలిసికట్టుగా సమస్యలు ఏమున్నా సరే అన్ని సమస్యల్ని కూడా తీర్చే విధంగా, అంటే మనకి పీ ఫోర్ ద్వారా కూడా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ లో మనం అందరం కూడా అనేక కార్యక్రమాలు, అంటే మనం ఎవరన్నా దత్తత తీసుకుని అది చేస్తున్నా చేసే వాళ్ళు చేస్తారో, అలాగే మనం పొలాల్లో కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ ఈ దారులు కానీ గోధులను కానీ అన్నింటిని కూడా మనం మెరుగుపరుచుకుంటే మన అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అందరం కలిసి, ఎందుకంటే గత విధ్వంసం నుంచి మనం వికాసం వైపు మనం వెళ్తున్నాం. ఆ ప్రభుత్వం చేసిన దానికి ఆర్థికంగా కూడా ఈ మన రాష్ట్రం చితికిపోయి ఉంటే అలాంటి స్థితిలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మన అభివృద్ధి పథంలో మౌలిక వసతులను కూడా ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం పెన్షన్ అయినా సరే చాలా మందికి ఇంచుమించు మనం ఏదైతే చెప్పామో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు చెప్పిన మాట ప్రకారం అందరికీ కూడా అందేటట్టు మనం చేస్తున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ ద్వారా కూడా మనం ఆనాడు వాళ్ళు పదమూడు వేల ఐదు వందలు ఇస్తే మనం ఇరవై వేలు ఇస్తున్నాం. మనం తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మనం ఈరోజు అందరికీ అందేటట్టు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో కుటుంబంలో ఒక పిల్లవాడికే ఇచ్చి చాలా ఇబ్బందులు పాలు కుటుంబాలను కూడా ఇబ్బంది పెట్టిన ఆ ప్రభుత్వం మనం దీపం పథకం ద్వారా కూడా మన అందరికీ కూడా ఉచితంగా మూడు సిలిండర్లు అర్హత ఉన్న వాళ్ళ అందరికీ ఇస్తున్నాం. మనం అలాగే ఆటో ఆటో నేస్తం ద్వారా ఆటో డ్రైవర్ని, అలాగే స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సుని అన్నింటిని కూడా సంక్షేమం కూడా చేస్తున్నాం. అలాగే మన నియోజకవర్గంలో వచ్చేటప్పటికి మన సుమారుగా నూట ముప్పై ఐదు కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మీ బ్రిడ్జ్ కూడా చూసాం మనం. మీ రైతులందరూ కలిపి ఈ రోజున బ్రిడ్జ్ ఏర్పాటు చేసుకున్నారు. గత ప్రభుత్వంలో బ్రిడ్జ్ను కూడా సగంలో వదిలేసి వెళ్ళిపోతే దా దాన్ని కూడా మనం పునాదులు చేసి వాటిని అంటే ఐదు బ్రిడ్జ్లు ప్రకటించి దాన్ని కూడా పూర్తి చేయలేకపోయారు వాళ్ళు. మనం రాగానే మీ బ్రిడ్జ్ని మీ అందరి సహకారంతో, ఇక్కడ ఉన్న రైతులందరూ సహకారంతో రైతులే ఆ బ్రిడ్జ్లను అన్నింటిని కూడా మన కొండబాబు గారు అందరూ పెద్దలు అందరూ కూడా కలిసి ఇక్కడ ఆ బ్రిడ్జ్ని నిర్మించుకున్నారు. మన నారాయణపురం బ్రిడ్జ్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. మనకి ఇలాగ అనేక కార్యక్రమాలు అంటే ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలని చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ అందరి ఆశీస్సులతో మీ అంతా కూడా ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం. మీరందరూ కూడా పూర్తిగా అంటే మనకు ఉన్న సమస్యలను కూడా ఇక్కడ తెలియజేయండి. వీటిలన్నింటిని కూడా ఒక కార్యాచరణ రూపంలో, ఒక ప్రయారిటీ రూపంలో అన్నింటిని కూడా పూర్తి చేస్తామని ఈ కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.